నేనైతే చల్ల మిరపకాయల కోసం ఇలా పావు కేజీ మిర్చి అయితే తీసుకున్నానండి. ఇవి మరీ లావుగా మరీ సన్నగా లేకుండా ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. అయితే నేనైతే పావు కేజీ మిర్చితోనే చేసి చూపిస్తున్నాను మీకు. ఫస్ట్ ఇలా స్టవ్ మీద వేడి నీళ్ళు అయితే పెట్టుకోవాలండి. దాంట్లో ఒక స్పూను కల్లుప్పు అయితే వేస్తున్నాను. నీళ్ళు కొంచెం మరిగిన తర్వాత అయితే ఫస్ట్ తీసి పెట్టుకున్న మిర్చి అయితే దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేయడం వల్ల మనకి ఊరబెట్టుకునే పని లేదు, రోజుల తరబడి ఊరబెట్టుకున్న పని లేకుండా చల్ల మిరపకాయలు అనేవి రెడీ అయిపోతాయి. దీంట్లో మసాలా కోసం అయితే 2 స్పూన్ల వాము, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ధనియాలు వేస్తున్నాను. ఫస్టే స్టవ్ మీద పెట్టుకున్న మిర్చి అనేది ఇలా మగ్గాలండి, ఉడకకూడదు. మిర్చి మగ్గడం మాత్రమే, లైట్గా మగ్గితే సరిపోతుంది. ఒక్క నిమిషం ఉంచి దించేసుకోండి మిర్చి అనేది. ఇది మనకి ఊరబెట్టుకునే పని లేకుండా మాత్రమే. అయితే ఇలా మగ్గిన తర్వాత అయితే పక్కకైతే తీసేసుకుంటున్నాను మిర్చి. ఇలా చేసుకోవడం వల్ల సేమ్ మనము 2-3 రోజుల చల్లమిరపకాయలు మజ్జిగలోన లేదా పెరుగులోన ఊరబెట్టుకుంటాం కదా మనం ఉప్పేసి, అలానే ఉంటాయి టేస్ట్ అనేది. ఇలా మగ్గించుకోవడం వల్ల మిర్చి అనేది. అయితే ఫస్ట్ తీసి పెట్టుకున్న వాము, జీలకర్ర, ధనియాల పౌడర్ అయితే హాఫ్ కప్ అయిందండి. నాకు పావు కప్పు మిర్చికి కొలతలు చూపిస్తున్నాను నేను. హాఫ్ కప్పు మిశ్రమానికి కప్పు పెరుగైతే వేస్తున్నాను. తగినంత సాల్ట్ అయితే ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోండి, మళ్ళీ వేసుకోవడానికి అవ్వదు కదా. ఫస్టే మిర్చికి సరిపడా సాల్ట్ అయితే నీటిలో వేసి ఉడికించేసాము. ఇప్పుడు ఈ పేస్ట్కి తగ్గ సాల్ట్ అయితే దీంట్లో వేస్తున్నాను. ఒక 2-3 చుక్కల నిమ్మరసం అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకుంటున్నానండి. ఇప్పుడే సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోండి. ఇలా కలిపిన తర్వాత అయితే ఫస్టే మగ్గించి పెట్టుకున్న మిర్చీలు చూడండి ఇలా అయ్యాయి కదా. దీన్ని మనం కత్తితోనైనా లేదా చిన్న స్టిక్తోనైనా ఇలా ఘాటు పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత అయితే దీంట్లో గింజలు ఉంటాయి కదా, గింజలు అయితే నేను తీయడం లేదు, ఎందుకంటే మిర్చి ఎక్కువ కారం లేదు, అందుకోసమని నేను గింజలు అయితే తీయడం లేదు. ఒకవేళ మీరు కారం ఉన్న మిర్చి తీసుకున్నట్టయితే దాంట్లో గింజలు సపరేట్ చేసేసుకోండి, లేకుంటే మనకి చల్లమిరపకాయలు అనేవి టేస్ట్ బాగోదు. ఇలా మిరపకాయలన్నీ ఘాట్లు పెట్టి పక్కన పెట్టేస్తున్నానండి. పక్కన పెట్టిన తర్వాత అయితే ఫస్టే రెడీ చేసుకున్న మిశ్రమం మొత్తం దీంట్లో వేసేసుకోవడమే. ఒక్కొక్కటిగా తీసి మిశ్రమం మొత్తం దీంట్లో వేసేస్తున్నాను. ఇవి టేస్ట్ చాలా చాలా బాగుంటాయండి, ఎందుకంటే మనకి దీంట్లో జీర్ణాశయానికి సంబంధించిన వాము, జీలకర్ర వేసి మనం మసాలా రెడీ చేసి మిర్చి అయితే రెడీ చేసుకుంటున్నాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటాయి. ఇన్కేస్ మనం చల్ల మిరపకాయలు మజ్జిగలో 2-3 రోజులు ఊరబెడతాం కదా, దానికన్నా టేస్ట్ బాగుంటుంది. పని కూడా చాలా ఈజీ. రోజుల తరబడి ఊరబెట్టుకున్న పనే లేదు అస్సలు చెప్పాలంటే. ఇలా ఒక గంటలోనే అయిపోతుంది. గంటలో ఆరబెట్టేసుకుని 2-3 రోజులు అలా ఆరబెట్టుకుని ఎండలో ఉంచితే సరిపోతుంది, ఆరిపోతాయి. చల్ల మిరపకాయలు అనేది రెడీ అయిపోతుంది. అదే మనం ఊరబెట్టుకునే పని ఉంటే మజ్జిగలో లేదా పెరుగులో కానీ 2-3 రోజులు ఊరాలి, 2-3 రోజులు ఎండాలి, అవసరం లేకుండా. ఇలా మొత్తం మిశ్రమం మొత్తం పెట్టేసిన తర్వాత అయితే మూత పెట్టి పక్కన ఒక గంట సేపు ఉంచుకోవాలండి. ఇలా ఉంచుకోవడం వల్ల మనం పెరుగు పెట్టాం కదా, అది పెట్టినమ్మటే ఎండలో వేసేస్తే కారిపోయే అవకాశం ఉంటుంది. అందుకోసమని ఒక గంట సేపు పక్కన పెట్టామంటే పెరుగు అనేది మిర్చికి చూడండి ఇలా మనం ఊరబెట్టుకునేలాగా అయిపోతాయి మిర్చి. అలా అప్పుడు ఒక ప్లేట్లో కానీ లేదా పెద్ద పళ్ళెంలో కానీ ఇలా విడివిడిగా వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇలా 2-3 రోజులు ఎండలో ఉంచితే సరిపోతుంది. ఎండ ఎక్కువగా ఉన్న ప్రదేశంలో పెట్టండి. నేను చేసిన మిర్చి అయితే 3 రోజులు టైం పట్టిందండి ఇలా ఆరడానికి. చూడండి, మనకి గలగల సౌండ్ వస్తాయి, అప్పుడు మిర్చి అనేది ఆరిపోయినట్టు అర్థం. ఏ మాత్రం మెత్తగా ఉండకూడదు. మిర్చి వేయించడానికి సరిపడా ఆయిల్ అయితే స్టవ్ మీద పెట్టేశాను. నూనె మరీ వేడిగా ఉండకూడదండి, లోపల మెత్తగా ఉండిపోయి పైన మాత్రమే మాడిపోతాయి, టేస్ట్ బాగోదప్పుడు. మీడియం ఆయిల్ మీడియం హీట్లో ఉన్నప్పుడే చిన్న మంట మీద వేయించుకోండి. అప్పుడు లోపల కూడా బాగా వేగుతాయి, బయట బాగా వేగుతాయి. ఇలా వేయించుకున్న తర్వాత అయితే ఇది పప్పుచారులో కానీ లేదా సాంబార్, పప్పు, ఏ కూరలోకైనా లేదా పెరుగన్నం, మజ్జిగన్నంలో కూడా చాలా చాలా బాగుంటాయి. అయితే మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్ పెట్టండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Ismart srisailam ruchulu channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి, కామెంట్ పెట్టడం మర్చిపోవద్దండి. వీడియోనైతే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. బాయ్, ఉంటాను మరి.